సండే సరదాగా మా అత్తగారితో కొన్ని ముచ్చట్లండి. ఆమెని నేను అడిగాను సరదాగాను, మీరు ఏం తింటారండి ఇంత స్ట్రాంగ్గా ఉన్నారని అడిగితే ఆవిడ ఎన్ని విషయాలు చెప్పారో. మంచిగా పెద్దవాళ్ళ మాటలు ఇంకా అలాగే వినాలనిపిస్తూ ఉంటుంది కదండి అప్పుడు విషయాలు. నాకు కూడా అలానే ఇంకా ఆవిడ కూడా ఇంకా నాన్ స్టాప్గా చెప్తానే ఉన్నారు. ఎక్కడ వీడియోని స్కిప్ చేయకుండా చూసేయండి. Thank you. మా అత్తగారు అయితే ఒక పక్క నుండి పొద్దుటే పాపం టిఫిన్ ఎందుకు తీసుకోవడం అనేసి కదా పెన్షన్ దాచుకుని పెన్షన్ తినకుండా దాచుకుని గంజన్నం తింటుందండి. అడుగుదాం, ఏంటి సల్లన్నం తింటున్నారు, టిఫిన్ తెచ్చుకోలేకపోయారా?
టిఫిన్ తెచ్చుకోలేదు.
ఏ దేనికి?
టిఫిన్ తినబుద్దే లేదు ఇవాళ.
ఆహా. రోజు అయితే టిఫిన్ తింటారు, ఎందుకు చెప్పకపోవడం. అయితే పచ్చడి ఉందిలా ఉంది మంచిగా అయితే ఏంటి గంజేసుకుని. ఇంకా ఇప్పటి వరకు ఆవిడ అంత స్ట్రాంగ్గా ఉండడానికి రీజన్ ఏంటనుకుంటున్నారండి? అదే అసలు మనమైనా కొంచెం పని చేసి అలసిపోతామేమో కానీ మా అత్తగారు అసలు అలసిపోరు. మెయిన్ ఏంటంటే ఆవిడ ఇంకా కూడా అంత స్ట్రైట్గానే ఉంటారు కానీ మనకులాగా నడుము వంగిపోయినట్టు అస్సలు నడవరు. దానికి కారణం ఏంటంటే మీరు ఇంకా అలా స్ట్రాంగ్గా ఉండడానికి? మీకు మిమ్మల్ని చూస్తుంటే 50 సంవత్సరాలు అనిపిస్తుంది. దేనికి? అదే అంటే ఏం తినేవాళ్ళు అని.
ఇప్పుడు
ఇప్పుడు మీ చిన్నప్పుడు మీ అమ్మ వాళ్ళు మీరు ఇలా స్ట్రాంగ్గా ఉండడానికి.
అంటే ఇప్పుడు అంటే 20 ఉన్నాను కానీ మరి రోడ్లో దంచి 10 గుంటాలు దంచిదాన్ని గుంటలో.
చూడు రోట్లో వడ్లు దంచేటోళ్ళు అంట.
వడ్లు ఉడకబెట్టి
అంటే అప్పుడులోనేంటి అవి మిల్లు ఏముండి కాదు కదా, దానికోసం అది.
నేను కూడా తిరిగేదాన్ని. అలాగన్నా గుంట మా ఇంటికాడే ఉండేది. మా ఇంటికాడే తెచ్చుకుని డబ్బులు బియ్యమే తినేవాడిని. ఉడకబెట్టి ఉడకబెట్టి ఆరబెట్టుకునేవాడు.
దంపుడు బియ్యం తినేవారట అందుకు.
నాకు ఏం పని చెప్పి కాదు మా అమ్మ.
లాస్ట్ దానివా?
మా చెల్లి నా తర్వాత ఒక చెల్లి పుట్టింది, చచ్చిపోయింది.
ఆహా.
పిల్ల చందమాల ఉంది.
ఆ. ఆహా.
నేను మా అన్నయ్య కూడా తిరిగేదాన్ని. నేను చేలోను పొద్దున్నే వెళ్ళిపోయి మా అన్నీ కూడా దోమ తోలుకుని తోలిపోడు మా అన్నయ్య.
చూడు.
ఇటు బెల్లం దిగేటప్పటికి వెళ్ళిపోయేదాన్ని.
బెల్లమా?
బెల్లం పాకం దిగేటప్పటికి వెళ్ళిపోయేదాన్ని.
బెల్లం పాకం తినటం చూడండి అది.
బెల్లం పాకం.
అప్పట్లో స్వచ్ఛమైన బెల్లం అన్నమాట. వీళ్ళ చెల్లంట చందమామలా ఉండేదంట. ఈవిడ కూడా చందమామ కంటే ఇంకా గొప్ప మామలాగా ఉంది కదా. మా చిన్న పాప కూడా సేమ్ ఇలానే ఉంటది. వాళ్ళ నాన్నమ్మ పోలికొచ్చింది కదండి.
మా బాబు సారా కాసేవాడు.
అయ్యో. ఆ.
మా బాబు సారా కాసేవాడు అక్కడే.
ఆ.
పెద్ద కుండెట్టి సారా కాసేవాడు. మామూలు కొత్తూరు దగ్గర ఎట్టువాడు బాబు సారా కాపు మా బాబు.
ఆహా.
4 సిరుకులు తెచ్చుకుని అమ్ముకుని అమ్మేసుకుని ఆ గెల్లం మళ్ళీ మా ఆయన కూడా పోయేదాన్ని తేలు కూడా.
ఇంకంతే అప్పుల్లో చదువుకోవడం ఏముండేది కాదు కాబట్టి.
అలాంటిది ఏమీ లేదు, చదువు గట్రా ఏం చెప్పలేదు.
ఏముండేది కాదు. <laughs> ఇంకా ఆడుకోవడం తిరగడం పిల్లలు.
అంతే నేను తిరిగేదాన్ని మా ఆయన కూడా.
తిరిగేదాన్ని. అయితే మీరు ఇంత బలంగా ఉంటారు కదా, అసలు ఎంత పనైనా చేస్తారు. పుల్లలు కూడా అండి చాలా చేలోకి వెళ్ళి ఎంత దూరం నుంచి తీసుకొస్తారో. ఏం పెట్టేవారు అప్పుడు అసలు మీ అమ్మ వాళ్ళును?
అదే మేము అంతో ఉడుకు బెల్లం తినేదాన్ని నేను.
ఉడుకు బెల్లమే?
ఉడుకు బెల్లం ఉంటే అవి తినేదాన్ని రోట్లు.
ఆహా. అంటే ఇప్పుడు వడ్లు.
మా అత్త ఊళ్ళో అయితే కొరకూడు, గంటికూడు, సాంకూడు అవి తినేదాన్ని.
సాంకుడు.
సాంకూడు, గంటికూడు.
ఆహా! అంటే ఏటయి కొర్రలంటే తెలుసు, జొన్న. జొన్నేనా కొర్రలంటే?
కాదు, జొన్న కూడు.
చోడిపిండి కొర్రలంటే.
మామూలు కొర్రలు కొర్రలే.
అవి ఏటో మరి.
ప్రత్యేకంగాను ఉండి అవన్నీ చెప్తాంటే కొర్రలు అయ్యా ఎంత ఎన్ని మా అత్తగారు చేయలేడు.
ఆహా!
కొండపోళ్ళు పైకి ఎక్కి దిగి ఆ కొర్రలు కోసుకుని వచ్చి మళ్ళీ ఇంటికి వెళ్ళి మళ్ళీ దుంపడెట్టింది మా అత్తగారు.
అయ్య బాబోయ్!
సాంకూడు అంటే ఎంత ఉండి 4 కొర్రలు దాన్ని ఎండలో పోసి దంచేసి దంచేసి కూడా రోలు దంచేసి మళ్ళీ మళ్ళీ దంచుకుని మళ్ళీ దంచి మళ్ళీ తెల్లగా వచ్చేదాన్ని దంచేదాన్ని. ఆ కూడు పెట్టింది మా అత్తగారు. పచ్చళ్ళు కూడు తిన్నాను.
ఆహా!
గంటి కూడు పెట్టింది మా అత్తగారు.
దానివల్లనే ఇలా ఉన్నారు.
సోమకూడు కూడాను. కొండకెళ్ళి ఎప్పుడు నాతో పొలాలు తెప్పించింది మా ఆయన తెచ్చేసి కూడా పొలం.
ఆహా!
మరి 2 కావులు అమ్ముకుని శంకరం పట్టిపోయి మొత్తం అంతా పై పొలాలు తెచ్చేవాడు.
ఓయ్ బాబోయ్, చూసారా మరి అది అక్కడ కొండలకి గట్ట వెళ్ళి అప్పుడు అలా ఉండేదన్నమాట.
మళ్ళీ ఎప్పుడు మళ్ళీ శనగతోట శనగవారం వచ్చేసేవాడు. శనక్కాయలు.
శనక్కాయలు.
అన్నారు చెల్లి పెట్టుపోయి పొద్దుమల్లా కోసి పొద్దుగట్ల పనిచేసుకుని వచ్చేసేవాడు.
ఆహా.
2 కావులు పొలాలు అమ్ముకొచ్చేవాడు.
చూడు, అలా ఉన్నందుకు ఆవిడ ఎంత స్ట్రాంగ్గా ఉన్నారు. ఎండ మండిపోతుంది, చచ్చిపోయేలా ఉన్నాను నేను. చాలా చెమటలు ఎక్కేస్తున్నాయి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయడం మర్చిపోవద్దు. Thank you.
ఎండ కాదు ఇది.